జిల్లా రాజకీయాల్లో కొంతమంది వ్యక్తులతో కొన్ని విషయాల్లో అధ్యక్షుడిగా నాకున్నటువంటి చిన్న చిన్న పార్టీ పనిచేసే క్రమంలో వచ్చేటువంటి డిఫరెన్సెస్ దాంతో ఏదో మామూలుగా మాట్లాడాను. అయితే మిత్రులు కొంతమంది పార్టీలు ఏమైనా మారుతున్నారా, పార్టీలు ఇది చేస్తున్నారా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. నాలో అయితే ఈరోజు కూడా పార్టీలు మారటం, పదవుల కోసం ఆరాటపడటం, పదవుల కోసం వెంపర్లాడటం జరగదు. నా గౌరవానికి భంగం కలగనంతకాలం. రెండవది, నన్ను నమ్ముకొని నా వెంట నడుస్తున్న జనానికి ఇబ్బంది జరగదు అనుకునే విశ్వాసం ఉన్నంతకాలం రాజకీయాల్లో ఎటువంటి తొందరపాటు స్టెప్స్ తీసుకోను. అయితే ఇక్కడ నాకు పదవుల కంటే ఎంపీ అవుతానా, ఎమ్మెల్యే అవుతానా, దాన్ని అన్నిటికంటే కూడా నాతో నడిచే జనానికి న్యాయం జరగాలి. నాతో నడిచే జనానికి నేను భవిష్యత్తులో అండగా ఉండగలను, నేను న్యాయం చేయగలను, నేను వారికి ఏ కష్టం వచ్చినా ఉండగలను. ఎందుకంటే ఈ జిల్లాలో ఎంతోమంది వేలాదిగా, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల జనం, అంటే నా దగ్గరకు వచ్చినంత స్వేచ్ఛగా కొంతమందికి దగ్గరికి వెళ్ళలేరు. కొంతమందికి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఆ స్వేచ్ఛగా ఫీల్ అవ్వరు. అవసరం దృష్ట్యా వాళ్ళతో ఉన్నప్పటికీ నాతో మెలిగినంత గొప్పగా ఇంకొకరితో మెలగలేరు. కాబట్టి నన్ను నమ్ముకొని ఈ జిల్లాలో నా వెంట నడుస్తున్నటువంటి ప్రజలకు, కార్యకర్తలకు, వారికి నేను ఏమి అండగా ఉండగలను. నాకు ఈ పార్టీ రేపు ఏదన్నా, ఇప్పుడు మీరు ఏదో కొంతమంది అడుగుతున్నారు ఇందాక నుంచి ప్రెస్లో కూడా, ఎంపీ ఇవ్వలేదనా, ఎమ్మెల్యే ఇవ్వలేదనా, అలా అయితే ఎప్పుడో మాట్లాడి ఉండేవాడిని. బట్ నాలో వచ్చిన సందేహం ఏంటంటే, రేపు ఎన్నికలు అయిన తర్వాత ఒకవేళ నాకు ఏ పదవి రాకపోతే ఇప్పుడు ఈ ప్రజలకి నేనేం చెప్పాలి, ఏం అండగా ఉండగలను? నన్ను నమ్ముకొని నాతో నడిచినటువంటి వాళ్ళు రేపు అన్యాయానికి వివక్షతకు గురైతే నా పరిస్థితి ఏంటి? అప్పుడు ప్రజలకు నేనేం సమాధానం చెప్పాలని ఉంది. అందుకు 2-3 రోజుల్లో నా ఒపీనియన్, నేనేం చేయబోతున్నాను, నేనేం చేయాలనుకుంటున్నాను, పార్టీలో నా పాత్ర ఏంటి, ఎలా పార్టీ కార్యకర్తలకి నన్ను నమ్ముకున్న జనానికి పనిచేయాలో చేయగలను, అది వివరిద్దాం అనుకుంటున్నాను. అంతవరకు సెలవు.
అంటే మీకు దామచర్లకు జనార్దన్కి గ్యాప్ నడుస్తుంది. ఈ ఆధిపత్య పోరు వలన మీరు కొద్దిగా అసంతృప్తి ఉంది.
ఏ ఆధిపత్య పోరు లేదు, ఏం లేదు. నా మీద ఏం ఆధిపత్యమయ్యా? మేము మాజీ జడ్పీ చైర్మన్, జిల్లా అధ్యక్షుడు 2 పార్టీలు చేశాను, ఈ రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ చేశాను, మన హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ని, విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చాను. నా మీద ఇంకొకరు ఆధిపత్యం ఏంటి? ఉన్నా కూడా నేను ఎక్కడ సహిస్తాను అది?
అంటే ఇక్కడ
అది ఏంటి నాకు? వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు ఎంత, లేకపోతే వాళ్ళకి వాళ్ళు పదవులు చేస్తే ఎక్స్ ఎమ్మెల్యే అయితే నేను ఎక్స్ జడ్పీ చైర్మన్ని, ఏముంటే వాళ్ళ ఆధిపత్యాలు? But what is my role in the party to serve The beloved నా ఫ్రెండ్స్, కార్యకర్తలు, లేకపోతే నా జనం ఎవరైతే నన్ను నమ్ముకున్నారో వాళ్ళకి ఏం చేయాలా, ఏం చేయగలను ఈ ప్రజెంట్ పాలిటిక్స్ అనేది నా చర్చ. నేను రాజకీయాల్లోకి వచ్చింది డాక్టరేట్ చేసిన తర్వాత ఉద్యోగాలు అయినా మానేసి ఎందుకు వచ్చింటే ప్రజలకు సేవ చేద్దాను. వామపక్ష విద్యార్థి ఉద్యమంలో పనిచేశాను. రేపు ఏం చేయగలను, చేయటానికి నా స్కోప్ ఏందని చర్చిస్తున్నాను. అది పార్టీ కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు. ఇటీవల కూడా ఇక నిన్న చూశారు, నా మ్యారేజ్, నా కొడుకు కుమారుడు మ్యారేజ్కి కూడా పిలిచినా పిలవకపోయినా వేలాది మంది వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు అందించారు. అదంతా నా మీద ఉన్న ప్రేమ, అభిమానం. కొంతమందికి పిలవలేదు, వచ్చారు. కాబట్టి రేపు నన్ను నమ్ముకున్న జనానికి ఏం అండగా ఉండగలను, ఈ రాజకీయాల్లో నా పాత్ర ఏంటిదనేది కొంతమంది ఒక మీటింగ్ పెట్టి నీకేది రాలేదు కదా మాట్లాడదాం, బాబు గారు దృష్టి తీసుకెళ్దాం, వద్దు అది అసంతృప్తిగా కనపడుద్ది, డిఫరెంట్ డిస్టెన్స్ మీటింగ్స్ పెట్టినట్టు ఉంటుంది, వద్దని చెప్పాను. చాలామందిని వారించాను కూడా 2 నెలల నుంచి. బట్ వీళ్ళందరి అభిప్రాయాల మేరకు నేను 2-3 రోజుల తర్వాత ఏం చేస్తే నా జనానికి నేను అండగా ఉండగలను, నా పాత్ర ఏంటి, నా రోల్ ఎలా ఉండబోతుంది అనేది ఒక సమీక్ష చేసుకొని ఆ మేరకు పత్రికల వారితో మీ ద్వారా ప్రజలకి, నా అభిమానులకి తెలియజేస్తాను.
సార్, మీ నిన్న జరిగినట్టు మీ వ్యూహానికి, అంటే మీ అబ్బాయి వ్యూహానికి వైసీపీ వాళ్ళు రావడంతోనే మిమ్మల్ని దూరం పెట్టారు గిట్టారు లోపాలు ఉంటున్నాయి.
ఎవడైనా నన్ను ఇక్కడ దూరం పెట్టింది, I'm the party president, who can isolate me? ఎవరు దూరంగా పెడతారు జయరామ్ గారు? నన్ను ఎవరు దూరం పెడతారు? పార్టీ పెళ్ళి అంటావా? ఎవరెవరు పార్టీలో వస్తే పిలుస్తాను. Because వాళ్ళు నేను కలిసి పనిచేసిన సందర్భం కూడా ఉంది. కలవలేకపోయినా బంధుత్వాలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, ఫ్రెండ్షిప్ ఉండదు. పెళ్ళికి దీనికి అసలు ముడిపెట్టే, ఒకవేళ కూడా ముడి పెడితే అంతకంటే అజ్ఞానం ఇంకొకడు ఉండడు.
ఎలక్షన్ టైం కదా, ఈ సమయంలో
ఏ టైం అయితే ఉంది, నాకు బిడ్డ పెళ్లి చేసుకుంటూ ఆహ్వానిస్తే వస్తే ఆశీర్వదిస్తే అది కూడా రాజకీయం అయితే అలాంటి రాజకీయాలు నాకు అవసరం లేదు.
మీ పార్టీలో సముచిత స్థానం లేక మీరు ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది.
మీకు అందరికీ తెలిసింది కదా, మీ అభిప్రాయాలన్నిటికీ సమాధానం చెప్దాం అనుకుంటున్నాను.
అదేదో మీ నోటితో మీ నోటితో వినాలని కదా.
మీ ఫీలింగ్స్ని నేను నోట్ చేసుకుంటున్నాను. నోట్ చేసుకుంటూ దానికి ఏం చేస్తే నాకు ఆ సముచిత గౌరవం అంటే, ఇంకొకటి వాళ్ళలాగా వీళ్ళలాగా అసంతృప్తి రాగాలు పలికి గందరగోళం చేసి అధిష్టంతో మాట్లాడుకుని నాకు పెద్ద డిమాండ్స్ చేయటం కూడా అలవాట్లేదు. సిన్సియర్గా పనిచేసుకుంటూ పోతాను. ఆ క్రమంలో నాకు రావాల్సినటువంటి ప్రాధాన్యత ఇప్పటివరకు జరుగుతూ వచ్చింది, ఇప్పుడు కూడా ఉంటుంది అనుకుంటాను. అలా లేనప్పుడు ఏందనేది నిర్ణయిద్దాం.
భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? 2 డేస్ తర్వాత
ఏదైనా 3-4 రోజుల తర్వాత ఒకసారి ఆలోచిద్దామని చెప్పే కదా. భవిష్యత్తు కార్యాచరణ అంటే ఏం ప్రత్యేకంగా లేదు.
డాక్టర్
నా జనానికి నేను ఏం చేయాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎలా అండగా ఉండాలనేది నా ఆలోచన, అంతకంటే ఏం లేదు.
టీడీపీలో ఉంటారా మీరు లేకపోతే?
అసలు నాకు ఇంతవరకు ఆలోచన పార్టీలు మారే ఆలోచనే లేదు. పెళ్ళి పిలిస్తే పార్టీలు మారుతారు, పెళ్ళికి ఇతరులు వైసీపీ వాళ్ళు వస్తే పార్టీలు మారుతారు అంటే అది అది అంత అది పెద్ద పదం వాడదలుచుకోలేదు. అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి పాపం మిమ్మల్ని అన్నట్టుగా ఉంటుంది ఏదో చెప్పినా, అది అంత అర్థవంతం కాదనుకుంటున్నాను. దానికి దీనికి అసలు లింకే లేదు. అట్లయితే ఎంతమంది వచ్చారు టీడీపీలో ఉండేవాళ్ళు, వేలాది మంది జనం వచ్చారు.